అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఈరోజు వీడియో ఏంటంటే నా ఓల్డ్ ఉప్పాడ శారీస్ని న్యూ లుక్తో మార్చేసాను అనమాట. అది ఏంటి అనేది, దానికి వాటికి ఏం చేయించాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి ఓల్డ్ అంటే మరీ ఎప్పుడయో కాదనమాట, అవి 4-5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవే, 2020లో అలా తీసుకున్నాయి అనమాట. కానీ అవి ఒక్కొక్కటి 4 టైమ్స్ అలా కట్టేసాను అలాగే ప్లెయిన్గా. ఇంకా ఇప్పుడైతే బోర్ కొట్టేసి వాటికి ఏదైనా చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదే అనమాట, ఇది ఒక ఉప్పాడ శారీ. ఇది పట్టు అయితే కాదు, లైట్గా కాటన్ మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఇవి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అప్పట్లో అయితే చాలామంది వీటిని ఎక్కువ పర్చేస్ చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ కూడా కాబట్టి ఇవి ఎక్కువగా తీసుకునేవాళ్ళు అప్పట్లో. ఇదనమాట, ఇట్లా ఉంటుందన్నమాట శారీ. దీనికైతే ఇంకా నేను ఏదైనా ప్రింట్ వేయించుదాము, ఆల్ ఓవర్ ప్రింట్ కానీ లేకపోతే కడీ ప్రింట్ కానీ వేయిద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఏదైనా శారీస్ కోసం తీసినప్పుడు ఇవి కనిపిస్తూ ఉంటాయి కదా, కానీ ఒక్కొక్కటి 4-5 టైమ్స్ కట్టేసాం కదా, ఇంకా ప్లెయిన్గా ఏం కడతాము అనిపించి వాటిని అయితే అలాగే ఉంచేసేదాన్ని అనమాట. ఇప్పుడు మనల్ని ఎవరైనా పట్టించుకోకుండా అలాగా పక్కన పడేస్తే ఎలా ఉంటుందండి, మనం బాధపడతాం కదా. అలాగే శారీస్కి కూడా మనోభావాలు ఉంటాయి కదా, అవి కూడా ఏంటిది నన్ను పట్టించుకోవట్లేదు, చూసి కూడా అలా పక్కన పడేస్తున్నారని అవి కూడా బాధపడతాయి. అందుకనే మనము వాటిని అలాగే పెట్టేసి ఉంచకుండా వాటిని మళ్ళీ రీయూజ్ చేయాలంటే వాటికి ఏదో ఒక కొత్త లుక్ ఇస్తే మనకు కూడా బాగా అనిపిస్తుంది అనమాట. కట్టుకోవడానికి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, అంతే కదా. ఇదిగోండి, ఇది ఇంకొక ఉప్పాడ శారీ. ఇదైతే ఇంకా ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండే ఉంటాయండి చాలా వరకు ఈ శారీ అయితే. ఇది కూడా సేమ్ అనమాట, టిష్యూ, ఇది కొంచెం కాటన్ కలిసి ఉంటుంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉండేవి అనమాట ఇవి అప్పట్లో. ఇప్పుడైతే చాలామంది దగ్గర ఉంటాయి అనుకుంటున్నాను. ఇది కూడా కంఫర్ట్గా కూడా ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకా ఇదైతే చూసారు కదా, పైన లైట్ క్రీమ్ లా వచ్చింది టిష్యూతో, కింద అయితే గోల్డ్ వచ్చింది, ఎల్లో గోల్డ్ లాగా బార్డర్. ఇది ప్లెయిన్గా కట్టుకున్నా కూడా బాగా క్లాసీ లుక్లోనే ఉండేదన్నమాట.
ఇట్లాగా సేమ్ బ్లౌజెస్ కట్టుకున్న, డిజైనర్ బ్లౌజెస్ కట్టుకున్నా కూడా ఇది బాగానే ఉంది. కానీ ఇలా చెప్పాను కదా, ఒక 4-5 టైమ్స్ అయితే ఫంక్షన్స్కి అట్లా వాటికి కట్టేసాను అనమాట ఎక్కువ. ఇంకా బోర్ కొట్టేసి దీన్ని కూడా అట్లాగే అల్మారాలో ఉంచితే ఇది కూడా ఫీల్ అవుతుంది అనమాట. అది పట్టించుకోవట్లేదని ఫీల్ అవుతుంది. ఇక దీన్ని కూడా కొత్త లుక్ ఇచ్చేసి రీయూజ్ చేయొచ్చు చక్కగా. అప్పుడు పాపం అది కూడా ఫీల్ అవ్వకుండా ఉంటుందనేసి తీసాను. ఇప్పుడు ఈ రెండింటిని అయితే బయటకు తీసి మీకు మీరేమి కంగారు పడద్దు, మీకు కొత్త లుక్ ఇస్తానని చెప్పాను అనమాట. ఇంకా ఈ శారీ అయితే నాది కాదు, ఇది మా కజిన్ సిస్టర్ది అనమాట. ఇది వచ్చేసి మంగళగిరి శారీ. ఇది పింక్కి కింద light lemon yellow shade border వచ్చింది. ఇలా పళ్ళు అయితే ఇలాగ స్ట్రైప్స్ వచ్చేసింది అనమాట, డార్క్ లెమన్ ఎల్లో పింక్ తోటి. ఆవిడ కూడా ఏంటంటే 2-3 టైమ్స్ ఇలా కట్టేసిందంట ప్లెయిన్ కానీ. ఇంకా ఇప్పుడైతే దీనికి ఏదన్నా కొత్తగా మార్చుదామనేసి ఇక నేను ఇలా చేయాలనుకుంటున్నానంటే నాతో పాటు వచ్చారనమాట ఆమె కూడా. ఇదిగోండి, ఇది కూడా ఆవిడదే. ఈ బ్లూకి ఇది మామూలు శారీయే, జరీ శారీ. ఇదిగోండి, బ్లూకి ఇట్లాగా కింద పెద్ద బార్డర్ వచ్చిందనమాట, జరీ బార్డరు. ఈ వెంకటగిరి అవి ఉంటాయి కదండి పెద్దవాళ్ళు కట్టే, అదే అనమాట. ఇంకా ఇప్పుడైతే చూశారు కదా, ఇది నా ఉప్పాడ క్రీమ్ గోల్డ్ శారీని అయితే ఇలా ప్రింట్కి ఇచ్చేసాను అనమాట. నేను కలంకారీ ప్రింట్ వేయించుకున్నాను, స్క్రీన్ ప్రింట్ అనమాట. ఇది బార్డర్ వరకే వేయించుకున్నాను అనమాట. ఇట్లా 3 కలర్స్ వచ్చేట్టు, మెరూన్, గ్రీన్, బ్లాక్ చెప్పి ఇలా వేయించుకున్నాను అనమాట. ఇంకా వేరే కలర్స్ అయితే దీనికి సూట్ అవ్వనేసి ఈ 3 కలర్స్ వేయమని చెప్పి ఇలా వేయించుకున్నాను. ఇది పళ్ళుకైతే ఆల్ ఓవర్ వేయించుకున్నాను. చూసారు కదా, ఇది పళ్ళు చూసారా. ఇప్పుడు ప్రింట్ వేసేసరికి దీని లుక్కే మారిపోయింది అనమాట. ఇంకా కట్టుకున్న ఇప్పుడు పాత శారీ అని అయితే ఎవరు గుర్తుపట్టరు అనమాట. ఇదేదో కొత్తగా ఇప్పుడు నేను కొనుక్కొని కట్టుకున్నానేమో అని కూడా అనుకున్నట్టుగా ఉందన్నమాట అసలు లుక్ అయితే. చూడండి ఎంత బాగుందో ప్రింట్ వేయించాక. ఇప్పుడైతే కలంకారీ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా ఏదన్నా మెరూన్, గ్రీన్ అలా కూడా దీనికి పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ శారీ లుక్ అయితే ఇలా మారిపోయింది అనమాట. చూడండి, ఇదిగోండి, ఇది ముగ్గులు ప్రింట్ అయితే వేయించుకున్నాను. ఇది బ్లాక్ ప్రింట్, ఇదైతే స్క్రీన్ ప్రింట్ కాదు, బ్లాక్ ప్రింట్ అనమాట. ఇలా పళ్ళుకి చూసారా, ఫుల్గా వేసేసారు ఇలా ముగ్గులు. వెరైటీగా ఉన్నాయి కదా బాగా ఈ ముగ్గులు కూడా చూడడానికి. నేనైతే పింక్, బ్లాక్ కలర్ ఓన్లీ రెండు కలర్స్ మాత్రమే యూజ్ చేయమన్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం సిల్వర్ అలా ఉంది కాబట్టి వేరే వేరే కలర్స్ వేసినా కూడా ఆడ్గా అనిపిస్తుంది.
ఈ ప్రింట్స్ వేయించుకునేటప్పుడు అయితే మనము కలర్ సెలెక్షన్ అనేది మస్ట్ అనమాట. అంటే ఎట్లా పడితే అట్లా కలర్స్ వాడేస్తే శారీ లుక్కే పోతుంది అనమాట. అందుకని మనం కూడా చెప్పాలి, ఈ కలర్స్ వేస్తే మాకు ఇష్టం అనేసి మన సెలక్షన్ కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇదిగో చూసారు కదా, ఇక్కడ ముగ్గులు కూడా 2 కలర్స్ ఉంటాయి, పింక్ అండ్ బ్లాక్ అలా వేశారు. ఇంకా ఇది మా కజిన్ శారీ అనమాట. ఇది దీనికైతే ఆవిడ ఇలాగా సెలెక్ట్ చేసుకుంది అనమాట. స్క్రీన్ ప్రింట్ ఇలా డ్రమ్స్ సన్నాయి ఉంది కదా, తబలా సన్నాయి డిజైన్, ఇది స్క్రీన్ ప్రింట్ అనమాట. ఇది మధ్యలో ఏమీ వేయకుండా పైన కింద బార్డర్స్లో వేయించుకుంది అనమాట. పళ్ళులో అయితే ఫుల్ వేయించుకుంది. చూసారా, ఇది ఇందాక ప్లెయిన్గా చూసారు కదా, ఇప్పటికీ అప్పటికి ఎంత తేడా ఉంది చూడండి లుక్ అయితే. ఇక పళ్ళులో కూడా ఇలా వేయించుకుంది అనమాట. ఇలా వచ్చినాయి కదా పళ్ళులో లెమన్ ఎల్లో పింక్ స్ట్రైప్స్, ఇక్కడ ఇలా వచ్చింది. ఇంకా ఎక్కువ బ్లాక్ లెమన్ ఎల్లోనే యూజ్ చేశారనమాట. ఇది కూడా అంతే, ఆ 2 కలర్సే పెట్టమని చెప్పాము. చూడండి ఇలా వేసాక ఎంత బాగుందో. ఇలా కొన్ని మెటీరియల్స్ ఉంటాయి కదా శారీస్, మంగళగిరి, ఉప్పాడ అని కొన్ని ప్లెయిన్స్ వస్తాయి కదా, లెనిన్, చందేరి అలా. వాటిని ఏంటంటే కొన్నిసార్లు ప్లెయిన్గా కూడా యూజ్ చేసి డిజైనర్ బ్లౌజ్ తోటి వాటితోటి రకరకాల డిజైనర్ బ్లౌజ్తో తర్వాత కూడా ఇలా ట్రై చేస్తే బాగుంటుంది అనమాట. అంటే ఒకేసారి ఇట్లాగా ప్రింట్స్ కానీ వేరే వర్క్స్కి వెళ్ళిపోకుండా ముందు ప్లెయిన్స్గా కూడా వాటి లుక్ చాలా బాగుంటుంది. అలా ట్రై చేశాకే ఇలా వేయించుకున్నా కూడా బాగుంటుంది. ఇక ఇదిగోండి ఈ శారీ అయితే ఇలా వేయించుకున్నారనమాట మా సిస్టరు. ఇదిగోండి ఇలా బార్డర్ మీద, అంటే బార్డర్ కొంచెం పెద్దగా ఉంది మెరుస్తుంది అనిపించి దాన్ని కొంచెం డల్ చేయడానికని దాని మీదే బ్లాక్ ప్రింట్ అయితే వేయించుకున్నారు. ఇంకా ఇలాగ చీరంతా అక్కడక్కడ ఇలా బ్లాక్స్ వేశారనమాట. ఇక దీని లుక్ కూడా మారిపోయింది కదా, ఇందాక చూసిన ప్లెయిన్ కంటే కూడా ఇలా వేసుకుంటే చూసారా ఎంత బాగుందో, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా. ఇదిగోండి నేనైతే ఇలా వేసుకొని చూపిస్తున్నాను చూడండి, మీకు ఐడియా కోసం అనమాట. కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో అనే దాని కోసం మీకు ఇట్లా వేసుకొని చూపిస్తున్నాను చూడండి. అసలు ఫస్ట్ ప్లెయిన్గా ఉన్న దానికి దీనికి ఎంత మార్పుగా ఉంది కదా. ఇలా ఏదైనా సరే మనకి నచ్చిన విధంగా చేయించుకోవచ్చు అనమాట. ఈ ప్రింట్స్ అనే కాదు, ఏమైనా సరే మనము శారీ లుక్ని మార్చుకోవాలనుకుంటే మన ఇష్టం వచ్చిన విధంగా చేసుకోవచ్చు అనమాట. చూశారు కదండి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Have a nice day.